గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది సవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాంత్రి త్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం త్వాం గౌరీం త్రిపురాంబరాత్మకలాం శ్రీచక్ర సంచారిణీం ఓం శ్రీ దుర్గా నమః ఓం శ్రీ దేవత యై నమః శని మనకి మేషరాశిలోకి సుమారు ఫిబ్రవరి పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మారబోతున్నాడు ఆ తర్వాత కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ జూలై నెలలో మనకి రాశిలోకి సభ్య దశలోకి రాబోతున్నాడు ఈ కారణంగా మనకి అనేకమైనటువంటి మార్పులు ద్వాదశ రాసుల్లో వస్తాయన్నమాట అలాగే ఈ జూలై తర్వాత మళ్ళా ఆగస్టు ఆ ప్రాంతంలో మనకి శని సంచారం అనేటటువంటిది రెండు వేల ఇరవై ఆరు మూడు సార్లు జరుగుతుందనమాట ఈ కారణంగా శనీశ్వరుడు ఏం చేస్తాడంటే శనీశ్వరుడు ఏముందండి ఎల్నేటి శని ఏం చేస్తాడండి ఏం చేయడు అర్ధాష్టమ శని అష్టమ శని ఒక నూనె అభిషేకం చేస్తే సరిపోద్ది లేకపోతే ఒక పావు కిలో కిలో పావు నువ్వుల నల్ల నువ్వుల్ని మనం నల్లను ఇచ్చి దానం చేసేస్తే శని దోషం పోద్ది పండితులు చెప్తున్నారు అని వీళ్ళు చాలా ధీమాగా ఉంటారన్నమాట అవన్నీ అలా జరగదమ్మా మీకు ఈ శని అర్ధాష్టమ శని అష్టమ శని ఏలినాటి శని సమయంలో పీడిస్తాడు ఖచ్చితంగా పీడిస్తాడు మీ కర్మలను బట్టి ఏదో వీళ్ళు పండితులు చెప్తున్నట్టుగా వీళ్ళు నువ్వులు కిలో పావు దానం చేసేసి నల్లని వస్త్రాన్ని దాని దానం చేసేస్తే అంత చీప్గా ఏం లేడు శనీశ్వరుడు నువ్వులు నన్ను అభిషేకం పూజ చేసేసి ఒక పూజారికి ఒక వంద రూపాయలు ఇచ్చేస్తే దోషం పోద్దా నువ్వు జన్మ జన్మల చేసినటువంటి పాపాలు అవన్నీ కూడా తల్లిదండ్రులకి మీరు తిండి పెట్టకపోయినా అంతకుముందు ముసలాలని వంశంలో వాళ్ళని చూడకపోయినా గురువుల్ని నిందించిన తర్వాత పేదవారికి వికలాంగులకి అనాథలకి సాధువులకి దాన ధర్మాలు రెగ్యులర్గా చేయకపోయినా ఇవన్నీ కూడా శని దోషాలు సంక్రమిస్తాయి ఇతరులను నిందించినా ఇవన్నీ మనిషి తెల్లవారితే లేచి రాత్రి పడుకునే దాకా చేసేవన్నీ కూడా అపరాధాలే అందరూ డౌటే లేదు మేము ఏ తప్పు చేయలేదండి ఏ తప్పు చే నువ్వు చేసే పాలిటిక్సే తప్పు అందువలన ఇవన్నీ కూడా శనీశ్వరుడు ఒప్పుకోడనమాట శనీశ్వరుడు క్రమశిక్షణాయుతమైనటువంటి ప్లానెట్ కాబట్టి ఎవరిని ఎంత పరిధిలో ఉంచాలి ఎవరిని ఏం చేయాలి అనేటటువంటిది శనీశ్వరుడు మీకు నేర్పిస్తాడు లవర్ అని చెప్పేసి తక్క చిన్నగా చిన్నప్పటి నుంచి ముడ్డి కడిగి నీకు పెంచి పెద్ద చేసి ఇచ్చేస్తే తల్లి తల్లికి తిండి పెట్టవా నువ్వు తండ్రి నీకు చిన్నప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చూసి నిన్ను పెంచి చదివించి ఒక వృత్తి చేస్తే నీ లవర్తో నువ్వు పార్టీలకు వెళ్తావు కానీ తండ్రికి తండ్రి చెప్పేది వినో తండ్రిని చూడవా నువ్వు తండ్రి అడిగితే నువ్వు డబ్బులు ఇస్తావా అంత మనగాడమైపోయావా ఇవన్నీ కూడా శని చూస్తూ ఉంటాడు అన్నమాట అదే లవర్ పిలవగానే కాఫీ షాప్కి ఇంట్లో పిల్లం నగలు కూడా తీసుకెళ్ళేసి లవర్లకి ఇచ్చేస్తారు ఇవన్నీ తప్పులు కాదు అలాగే గురువు పంగనామాలు పెట్టేస్తారు గురువులకి తప్పు కదా చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన మాస్టర్ల దగ్గరికి ఏమైనా ఒక యాపిల్ పండు ఇవ్వడం ఇవ్వడం ఏమన్నా ఉన్నాయా ఏం లేవు అండ్ శనిశ్వరుడి యొక్క ప్రభావం ఇవన్నీ కూడా చూస్తాడనమాట అలాగే వంశ పెద్దలు ఎవరు ముసలి వాళ్ళు వాళ్ళ అనుభవంతో పాపం చెప్తారు వాళ్ళు చెప్పేది అనుకోకుండా నీకు నీకే నా తెలుగుతేటలు ఉన్నాయి రాజకీయాలు చేయడం అలా ఈ శనిశ్వరుడు ఏం చేస్తాడు ఇవన్నీ దోషాలు అందువల్ల దొంగ ఇప్పుడు దొంగ పీఠాలు దొంగ ఆశ్రమాలు దొంగ ప్రవచనకారులు అంతా సబ్జెక్ట్ లేనటువంటి అందరూ రావడం వల్ల ఇదంతా శనీశ్వరుని యొక్క వక్రించున్నప్పుడు చేసేటటువంటి ఫలితాలన్నమాట కాబట్టి ఇవన్నీ వాళ్ళు వాళ్ళు అలాంటి వాళ్ళే అలాంటి దొంగలే మీకు సెట్ అవుతారు ఎందుకలన ఎప్పుడు మనకి శని ఎప్పుడైతే అర్ధాష్టమ అష్టమ ద్వాదశ రాసుల్లోకి మనకి శని వస్తాడు ఇలాంటి దొంగ గురువులు దొంగ వాళ్ళు వీళ్ళతోనే బాగుంటుంది సాచర్యం మంచి వాళ్ళు చెప్పే మాటలు పౌరుషాన్ని తెప్పిస్తాయన్నమాట కాబట్టి జీవితంలో ఎదగాలంటే ఫస్ట్ లాయల్టీ ఉండాలా నిజాయితీ క్రమశిక్షణ డిసిప్లిన్ ఉండాలా ట్రాన్స్పరెన్సీ ఉండాలా ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇవన్నీ కూడా ద్వాదశ రాశుల వారి మీదకి ఎలాగా ఈ యొక్క జాతకాలు అనేటటువంటివి ఈ శని రాశి మార్పు వల్ల ఎలా జరుగుతాయో చూద్దాము అలాగే ఇవన్నీ కూడా రాశి ఫలాలు మనం ఈ స్కెలిటన్ ఐడియాగా సింబాలిక్ రిప్రజెంటేషన్గా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చూసి చెప్పేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా అందువలన మీరు మీ జీవితంలో మీకు ఎప్పుడు జాబ్ వస్తుంది ఎప్పుడు విడాకులు అవుతాయి ఎప్పుడు భార్యాభర్తలు కలుస్తారు ఎప్పుడు మీకు ప్రమోషన్ వస్తుంది ఎప్పుడు చనిపోతారు మీరు ఎప్పుడు హార్ట్ అటాక్లు వస్తాయి ఎప్పుడు వ్యాధులు వస్తాయి ఎప్పుడు రాజకీయ నాయకులకి పదవులు వస్తాయి ఇలా ప్రతీది కూడా మీ వ్యక్తిగత జాతకంలో రాజకీయ నాయకులకు వాళ్ళ జాతకాలు చూడాలి మామూలు మీకు పదవులు ఏమొస్తాయి ఇలా వ్యక్తిగత జాతకాలు చూడాలంటే మాత్రము కంపల్సరీ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ ఇలా అన్ని వివరాలు అన్నీ ఉండాలి ఇవన్నీ కూడా మాకు వాట్సాప్ చేయాలి మీరు అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది అండ్ నాన్ కమర్షియల్ బేస్తో చెప్తున్నాం కదా అని ఇదేదో చీప్గా జాతకాలు కా చూసి చెప్పేది ఒక్కొక్కరికి దగ్గర దగ్గరగా యాభై వేలు ఖర్చు అవుతుంది నేను జాతకం చెప్పాలంటే ఐఎమ్ ద వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ ఐ యూస్ ద నాసా లైవ్ రిపోర్ట్స్ ఓకే నాసా లైవ్ రిపోర్ట్స్ చూసి మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేసి చెప్పేటటువంటి ఐఐటి మెడ్రాస్ ని స్టూడెంట్ నేను అదే సో మీద పండితుడిని అందువల్ల మీరు ఎవరెవరికైతే జాతకాలు కావాలనుకుంటున్నారో మీరు అందరూ కూడా చెప్పచ్చు ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసి కామెంట్స్ రూపంలో కానీ పిచ్చి పిచ్చి ఫోన్లు వస్తే తోలు తీసి బొక్కలు ఎరగబొట్టిచ్చేస్తాను నో పోలీస్ పోలీస్ తర్వాత కేసులు పెట్టడం లీగల్ కేసుల తర్వాత వెకిలి చేష్టలు చేస్తే తాట తీసేస్తాను మళ్ళీ అందులో డౌట్ లేదనమాట కాబట్టి స్టూడెంట్స్ ఉంటారు మాకు అన్నీ కూడా నీ ట్రేసింగ్ అవుట్ అంతా అంతా మా కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ అంతా ఈజీ ఐదు క్షణాల్లో మేము ట్రేస్అవుట్ చేస్తాం ఎక్కడున్నావు నువ్వు గతంలో జరిగిన వాళ్ళందరికీ తాట తీసి కూర్చోబెట్టాను కాబట్టి ఇది పబ్లిక్ గా నేను ఇస్తున్న వార్నింగ్ బికాస్ ఆర్ ఆల్ స్టూపిడ్గా బిహేవ్ చేస్తున్నారు చాలా మంది ఆ పంతులు తేరగా దొరికారని ఇవన్నీ ఏం ఉండవు ఆ తర్వాత లీగల్ యాక్షన్స్ అవన్నీ ఉంటాయి వి నో వి హావ్ ఆల్ అవర్ ఐ అవర్ ఓన్ ఐఏఎస్ ఆఫీసర్స్ అండ్ అవర్ ఓన్ ఆనరబుల్ జడ్జెస్ రైట్ పబ్లిక్ గా చెప్తున్నాను నేను సో బీ కేర్ఫుల్ అండ్ పన్నెండు రాశుల వారికి ఎక్కడ ఏ ఏ రాశుల వారికి ఎక్కడ ఎక్కడ జరుగుతుంది ఏ ఫలితం జరుగుతుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం మేషరాశి మేషరాశి వారికి అందరికీ కూడా ఫిబ్రవరి పదమూడు తర్వాత ఈ యొక్క మేషరాశిలోకి రావడం అనేటటువంటి శని జరిగింది కాబట్టి ఈ యొక్క జన్మంలోకి వచ్చినటువంటి ఈ శనిగ్రహ ప్రభావం వలన ఏలిన శని ఉద్ధృతంగా ఉంటుంది ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి ఆ తర్వాత చక్కగా ఖర్చులు కూడా అధికంగా ఖర్చు పెట్టడం అనేటటువంటి జరుగుతుంది అలాగే గురుడు యొక్క ప్లేస్మెంట్ అనేటటువంటిది మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి ఆ యొక్క గురుగ్రహ ప్రభావం వలన అధికమైనటువంటి ఖర్చులు అనవసరమైనటువంటి విషయాల్లోకి మీరు వేలు పెట్టడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే ఈ మేషరాశి వారికి విద్యార్థులు సరిగ్గా చదవకుండా ఇతరుల డిస్ట్రాక్షన్స్కి గురవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కాబట్టి చదువులో వెనకబడి పడిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి మేషరాశి వారికి మరి పిల్లల నుంచి అనేకమైనటువంటి తలపోట్లు అనేకమైనటువంటి విషయాల్లో హెడేక్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి పిల్లల స్కూల్ ఫీజులు అవినీతి అనారోగ్య విషయాలు అవనండి హాస్పిటల్ ఖర్చులు అవినీతి ఇవన్నీ కూడా శిరభారంగా మీకు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఈ మేషరాశి వారికి దైవ అనుగ్రహము అనేటటువంటిది కావాలని చెప్పి దేవుని యొక్క అవసరం ఇప్పుడు కనబడుతుంది కాబట్టి ఆలయాలు దేవాలయాలు గుళ్ళు గోపురాలు ఆర్ఫన్స్ ఇవన్నీ కూడా తిరగడం అనేటటువంటి జరుగుతుంది కాబట్టి ఈ యొక్క మేషరాశి రైతులు వ్యవసాయాలు ఎంత చక్కగా చేసినప్పటికీ కూడా మీకు సరైనటువంటి ఫలితాలు మీకు లభించవు కానీ ఫిబ్రవరి పదమూడు తేదీ దాటిన తర్వాత ఏప్రిల్ మే నెలల్లో అద్భుతమైనటువంటి పంట మీ చేతికి వస్తుంది కమిషన్ ఏజెంట్స్ కూడా మంచిగా సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది పురోహితులు కూడా బ్రహ్మాండంగా సంపాదన అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి చేపల రయ్యల చెరువులు ఇవన్నీ కూడా మీకు అధిక లాభాలని ఇస్తాయి అండ్ ఈ యొక్క కరెంటు వ్యాపారాలు కరెంటు పరికరాలు ఎలక్ట్రికల్ అప్లియన్సెస్ ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీస్ ఎలక్ట్రానిక్ అప్లియన్సెస్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటి జరుగుతుంది ఉన్మానం ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా గరిష్ట స్థాయిలో ఎక్కువ అవుతుంది అనుమానం ఉన్న విధాలకి ఇంకా అనుమానం ఎక్కువైపోతుంది కాబట్టి ఎప్పుడు కూడా ట్రాన్స్పరెన్సీగా ఉండడము ట్రాన్స్పరెంట్గా ఉండడం అనేటటువంటిది ఈ యొక్క క్రమశిక్షణ భాగంలో శనిశ్వరుడు మీకు నేర్పించేటటువంటిది చాలామంది ఇంతకుముందు గత గతంలో మీరు గోళ్ళ మంది దగ్గర మోసపోతారు అలా మోసపోయిన జీవితంలో ఒక రావణాసురుడు వచ్చాడు అందరూ రావణాసురులు అనుకుంటే కుదరదు కాబట్టి ఇలాగా అనుమానించేటటువంటి వాళ్ళు నాశనం అయిపోవడం మా తప్ప సందేహాత్మా వినశ్యతి అన్నారు నాశనం అవడం తప్ప మన పరిష్కార మార్గం ఉంటుంది కాబట్టి పరిహారాలు మీరు ఏం చేసుకోవాలంటే ఈ యొక్క మహాకాళి మంత్ర అనుష్ఠానం చేసుకోవాలా ఈ ఎల్ నెడ్సన్ జరుగుతుంది కాబట్టి అలాగే మంత్ర జపము తర్వాత అష్టదిగ్బంధనాలు కరంగా అంగ కరణ్య కరంగాన్యాసాలు ఇవన్నీ కూడా చేయాలి అండ్ తంత్ర పద్ధతి లేదు గింత్ర పద్ధతి లేదు కొంతమంది వ్యధవలు మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా మందుబాట్లు పెట్టాలా వానాచారం కౌలాచారం అని చెప్పే బోకుగాళ్ళ మాటలు కనుక వింటే వాళ్ళకి వాళ్ళ చేత పూజలు చేర్చుకున్న వాళ్ళు వెధవలందరూ కూడా కూడా సర్వనాశనం అయిపోయారు ఇప్పుడు కాబట్టి దక్షిణాచార పద్ధతిలో జగద్గురు అనేటువంటి ఆది వారు చెప్పిన పద్ధతిలో మాత్రమే వెళ్ళాలి అలాంటి వాళ్ళు రావి చెట్టును పెంచుకోవాలి దానికి చక్కగా దాని చుట్టూ ప్రదక్షిణాలు ఇవన్నీ కూడా చేసుకోవాలి ఓం శనేశ్వరాయనమ అంటూ మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే నాకు సంప్రదించవచ్చు